హాయ్ హలో telangana రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు మరి ఏవీ న్యూస్ నేటితరం దినపత్రికలోని వార్తా విశేషాలు ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం. సో అందరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వార్తా విశేషాలను, అనాలిసిస్ ప్రోగ్రామ్ని, వీడియోని గ్రూప్స్లో షేర్ చేయాలి. అదేవిధంగా లైక్ అండ్ షేర్ కూడా చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాము. సో నిబంధనలు లేకుండా తక్షణ నిధులు సహాయం, సచివాలయంలో కేంద్ర బృందంతో సీఎం రేవంత్ చర్చలు, వరదల వల్ల తీవ్ర నష్టం సంభవించినట్లు వెల్లడి. ఇటీవల వరద నష్ట శాశ్వత పరిష్కారానికి వినతి. సో ఖచ్చితంగా telangana రాష్ట్రాన్ని ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆదుకోవాలి. telangana రాష్ట్రం నుంచి మరి ఎన్నో నిధులను మరి రా కేంద్ర ప్రభుత్వానికి మరలించుకొని ట్యాక్స్ల రూపంలో డబ్బులు తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఈనాడు telangana రాష్ట్రం వైపు మొగ్గు చూపాలి. telangana రాష్ట్రంలో వరదల బీభత్సానికి మరి ప్రాణ నష్టము, ఆస్తి నష్టము, రైతాంగానికి నిరుపేద రైతులు ఆత్మహత్యలు చేసుకునేటటువంటి ప్రసిద్ధి ఉంది. సో ఖచ్చితంగా త్వరగా ఉన్నటువంటి రైతులను ఆదుకోవాలి, నిరుపేద ప్రజలకు బాసటగా నిలిచి మేమున్నామంటూ మీరు అందరూ ఒక అండగా ఉండాలని నిలవాలి. కాబట్టి ఈనాడు telangana రాష్ట్రం వైపు మరి జరిగినటువంటి నష్టపరిహారాన్ని త్వరగా అందించాలని చెప్పేసి కోరుతా కోరుతా ఉన్నాను. ప్రజలు చాలా ఆ ఇబ్బందులు ఉంటారు. రైతులు ఆ రైతు పంట పొలాల మీదనే ఆ ధాన్యం పైనే ఆధారపడాల్సి ఉంటుంది. ఈనాడు ఆ పంటనే ఆ వరద నీటి ప్రవాహానికి పాడైపోయింది కాబట్టి ఖచ్చితంగా రైతాంగానికి సపోర్ట్గా ఉండాలి, నిరుపేద ప్రజలకి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్గా ఉండాలి. సో ఆలస్యం చేయకుండా త్వరగా ఆ నష్టాన్ని మీరు త్వరగా ఇవ్వాలని చెప్పేసి కోరుతూ ఉన్నాను. ఉత్పత్తి ఉత్తుత్తి ఫైటింగ్, పాలక ప్రతిపక్షాల కుమ్మక్కు రాజకీయం, ప్రజా సమస్యలు పక్కదారికి, రాజకీయాలు తెర మీదకి, ఆటలో అరటి పండ్లు ప్రజలు. ఖచ్చితంగా ఇది మంచి మెసేజ్ ని మరి నేటితరం దినపత్రిక అందిస్తుంది. ఈనాడు ప్రజా సమస్యల గురించి, ఉన్నటువంటి నిరుద్యోగుల సమస్యల గురించి, రైతుల ఆత్మహత్యల గురించి, telangana రాష్ట్ర ఇష్యూల గురించి మెయిన్ పేజ్ అడిషన్ లో ప్రజెంటేషన్ ఉండాలి. కానీ ఈనాడు రాజకీయం గురించే ఈనాడు సోషల్ మీడియాలో పనిచేయడం, మీడియా సంస్థలు పనిచేయడం ఇట్లా జరుగుతుంది. సో ఖచ్చితంగా దీన్ని అవాయిడ్ చేయాలి, ప్రజలు గమనించుకోవాలి. ఈనాడు ఇంత మంచి మెసేజ్ ని మనకు పత్రికల ద్వారా అందించడం జరుగుతుందంటే ఈనాడు కొన్ని పత్రికలు అయితే టోటల్ గా రాజకీయ నాయకుల మోచేతి కింద నీళ్లు తాగుతున్నట్టే ఉంటుంది. సో ఖచ్చితంగా ఉన్నటువంటి జర్నలిస్టులు అయితేనేమి, రిపోర్టర్స్ అయితేనేమి, రాజకీయ నాయకులకు కాదు, ప్రజాక్షేత్రంలో ప్రజల గురించి పనిచేయండి. Telanganaలో పాలక ప్రతిపక్ష పార్టీలన్నీ కుమ్మక్కు రాజకీయాలు సాగిస్తున్నాయి. ఆధిపత్య ధోరణి కనిపించేలా నాటకం ఆడుతున్నాయి. టీవీల్లో చూపించే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లాంటి వినోదాన్ని పంచుతున్నారు. అసలు సమస్యలు అటకెక్కిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీలో ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్ లో ఉన్నారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అమెరికాలో ఉన్న ఉత్తుత్తి ఫైటింగ్, పాలక ప్రతిపక్షాల కుమ్మక్కు రాజకీయం, ప్రజా సమస్యలు పక్కదారికి, రాజకీయాలు తెర మీదకి, ఆటలు అరటి పండ్లు ప్రజలు. నిజానికి ఇది నిజం, వాస్తవం. ప్రజలే ఉన్నటువంటి రా telangana రాష్ట్రంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రజలతోని గేమ్ ఆడిపిస్తున్నారు రాజకీయ నాయకులు. సో ఇటువంటి రాజకీయ నాయకులు ప్రజలు బుద్ధి చెప్పాలి. ఉన్నటువంటి telangana రాష్ట్ర సమస్యలను పక్కదారి పట్టించి ఈనాడు వాళ్ళే వైరల్ కావాలని చూస్తున్నారు. telangana రాష్ట్రంలో ఇక ప్రజలు ఎవరికి సమస్యలు చెప్పుకోవాలి, ఏ నాయకుడి దగ్గరకు పోవాలి, ఎవరికి చెప్పుకోవాలి, తల తీసుకొని నెత్తి కొట్టుకోవాలి. ఇటువంటి నాయకులను గెలిపించుకున్నందుకు మన చెప్పులతోని మనం కొట్టుకోవాలి.
ప్రతిపక్ష పార్టీలన్నీ కుమ్మక్కు రాజకీయాలు సాగిస్తున్నాయి. ఆధిపత్య ధోరణి తలపి కనిపించేలా నాటకం ఆడుతున్నాయి. టీవీలో కనిపించే డబ్ల్యూడబ్ల్యూఎఫ్ లాంటి వినోదాన్ని పంచుతున్నారు. అసలు సమస్యలు ఆ పక్క అటకెక్కిస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ ఢిల్లీలో ఉన్నారు, ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్ లో ఉన్నారు, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ అమెరికాలో ఉన్నారు. రాష్ట్ర రాజకీయాలు హాట్ టాపిక్ గా మారుతున్నారు. సమ సహజంగా ముఖ్యమంత్రి రాష్ట్రంలో లేని సమయాల్లో రాజకీయాలు చాలా చల్లగా ఉంటాయి. కానీ telangana ఒక్కసారిగా వేడెక్కాయి. అవి ప్రజా సమస్యల కోసం కాదు, ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలపై కాదు, నిరుద్యోగుల సమస్యల మీద కాదు, రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్న దాడుల మీద కాదు. డైవర్షన్ పాలిటిక్స్ సాగు సాగుతున్నాయి. పాలక ప్రతిపక్షాలు కలిసి ఈ నాటకం ఆడుతున్నాయి. అలా అంటే మళ్ళీ వాళ్లకు కోపాలు వస్తాయి. కానీ జనం అనుకుంటున్నారు అనుకుంటున్న మాట, మేధావులు చర్చించుకుంటున్న మాట ఇదే. అసలు పిఎస్సి చైర్మన్ పదవి కోసం పోట్లాట అవసరం లేదు, ప్రభుత్వం చట్టబద్ధంగా వ్యవహరించడం లేదని బీఆర్ఎస్ చెప్పడంలో అర్థం లేదు. గతంలో బీఆర్ఎస్ అనుసరించిన పాత్ర గురించి ప్రజలకు తెలుసు. అందుకే జనం కాంగ్రెస్ ను గెలిపించారు. కుర్చీలు అక్కడే ఉన్నాయి, కుర్చీలు అక్కడే ఉన్నాయి, నాయకులు మారారు అంతే. రాజకీయాలు అలాగే ఉన్నాయి, సమస్యలు అక్కడే తిష్ట వేసుకొని ఉన్నాయి. నిజంగా ప్రతిపక్షానికి చిత్తశుద్ధి ఉంటే ప్రజా సమస్యల మీద పోరాటం సాగాలి. రాష్ట్రంలో అనేక సమస్యలున్నాయి, వాటిని పట్టించుకునే నాడు నాదుడే లేదు. అంతా సవ్యంగా ఉంటే ప్రతిపక్షం నోరు తెరవాల్సిన అవసరం లేదు. వాస్తవానికి ప్రజలారా చాలా తెలివితోని ఈనాడు మనం ఆలోచించాలి. telangana రాష్ట్రంలో ఏదన్నా ప్రజా సమస్యలు, ప్రజా ఉద్యమాలు జరుగుతూ ఉంటే ఉన్నటువంటి పాలిటిక్స్ విషయాలను వైరల్ గా చేసుకుంటారు. ఈనాడు మహిళలపై జరుగుతున్నటువంటి దాడుల గురించి ఏది ప్రస్తావన, ఈనాడు telangana రాష్ట్ర నిరుద్యోగులపై ఏది ప్రస్తావన, telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఆరు హామీలు ఏదైతే రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ చేస్తున్నారో అదే ఈనాడు వైరల్ గా మారుతుండడంతో వీటన్నిటినీ పక్కకు జరిపి ఉన్నటువంటి పొలిటికల్ స్టంట్ గా దీన్ని ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే బీసీల రిజర్వేషన్ ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ లో భాగంగా నలభై రెండు శాతం రాహుల్ గాంధీ గారు ఇచ్చినారో అది బీసీ ప్రస్తావన కూడా ముందుకు రాకుండా ఈనాడు నాయకులు మోకాలు అడ్డు పెట్టే విధంగా ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్స్ రాబోతున్నాయో దీన్ని ఇట్లనే లాక్కుంటా పోయి దీన్ని సస్పెన్స్ లో పెడదామని అనుకుంటున్నారు. కానీ అది ఒకవేళ స్థానిక సంస్థల ఎలక్షన్స్ మీరు జరిపినా కానీ ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారు. బీసీ సంఘాలన్నీ ఏకమవుతున్నాయి, బీసీ నాయకులు ఏకమవుతున్నారు. పార్టీలకు అతీతంగా బీసీలకు న్యాయం చేయాలి. బీసీలకు ద్రోహం చేసేటటువంటి నాయకులు ప్రజలు చీపురు కట్టలు పెట్టి కొడతారు. ఖచ్చితంగా బీసీ డిక్లరేషన్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఫామ్ కావాలి, ప్రజలకు న్యాయం జరగాలి, ఉద్యోగ అవకాశాలు రావాలి, రాజకీయ అవకాశాలు రావాలి. ఉన్నటువంటి డైవర్షన్ పాలిటిక్స్ ఖచ్చితంగా చేస్తున్నారు. మంచి ప్రజెంటేషన్ ఈ పేపర్ మీద ఇవ్వడం జరిగింది. ముగింపు దశకు చేరుకున్న గణేష్ ఉత్సవాలు, ఇరవై ఐదు వేల మంది పోలీసులతో నిమజ్జన బందోబస్తు, పదిహేడున నిమజ్జనానికి భారీ ఏర్పాట్లు. ఒకటిన్నర కల్లా ఒకటిన్నర కల్లా ఖైరతాబాద్ గణేశుడి నిమజ్జనం, అధికారులతో సమీక్షించిన సిపి సివి ఆనంద్. సో ఖచ్చితంగా మరి గణేశుడిది ఏదైతే ఒకటిన్నర వరకు ఖైరతాబాద్ గణేశుని చూడడానికి భారీగా ప్రజలు తరలి వస్తారు. నైట్ టైమ్స్ లో అయితే ప్రజలను డైవర్ట్ చేయడానికి, ఉన్నటువంటి ట్రాఫిక్స్ ని నిర్మూలించడానికి ఇబ్బందులు ఉంటుంటాయి కాబట్టి సో డే టైంలోనే మధ్యాహ్నం ఒకటి గంటల ముప్పై నిమిషాల వరకల్లా నిమజ్జన కార్యక్రమాలు చేసేటట్టుగా మరి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది అధికారులు.
రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ నేతల హౌస్ అరెస్టులు, ప్రజాపాలనలో ప్రతిపక్షాలపై దాడులు దారుణం, ఎమర్జెన్సీ రోజులను అమలవుతున్నాయన్న కేటీఆర్. కేటీఆర్ అన్న ఊకసప్పుడు యొక్క ఊసోరాదురే, ఏం లొల్లి ఏం పంచాది, మొత్తం బట్టగాల్చి మీదేసే విధంగా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుకుంటా డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటా మీ స్టంట్లు సామాన్య ప్రజలకు కూడా ఈనాడు అర్థమవుతున్నాయి. దయచేసి ఊకసప్పుడు యొక్క ఊసోని అధికారం కూడా కోల్పోయారు. ఏమన్నా అయిందో మరి, ఏమన్నా హోమాలను ఏమన్నా ఏపించుకోరు ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో కూర్చొని అందరు కలిసి బీఆర్ఎస్ నాయకులు అందరూ ఏమన్నా దయ్యంగిన పట్టిందా భూతంగిన పట్టిందేమో మరి. ఎట్టకేలకు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు ఊరట, మద్యం కేసులో సుప్రీం బెయిల్ మంజూరు, సీఎంగా విధుల నిర్వహణపై షరతుల విధింపు. ఎట్టకేలకు ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కు బెయిల్ దక్కింది. ఆ సుప్రీం బెయిల్ మంజూరు చేసింది. మద్యం విధానానికి సంబంధించిన అవకతవకలు వ్యవహారాల్లో ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కు భారీ ఊరట లభించింది. ఈ కుంభకోణానికి సంబంధించిన సిబిఐ కేసులో సుప్రీంకోర్టు ఆయనకు బెయిల్ మంజూరు చేసింది. దీంతో దాదాపు ఆరు నెలల తర్వాత ఆయన తీహార్ జైలు నుంచి బయటకు వచ్చారు. రాజకీయ వాల్యూలు తీసినటువంటి నాయకులని ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఒక నాయకుడు మనకు సపోర్ట్గా ఉంటాడు, మన సమస్యలు తీరుస్తారు, మనందరికీ ఒక బాసటగా నిలిచేటటువంటి ఒక నాయకుడిని ప్రజలు ఓటేసి ఎన్నుకుంటే చీప్గా లిక్కర్ స్కాములు చేసిరు. ఈ స్కామ్లతోనే రాజకీయ నాయకులు ప్రజల నాగమాగం చేస్తున్నారు. ప్రజలకి ఈనాడు రాజకీయ నాయకుల మీద నమ్మకం పోతుంది. ఒక మంచి నాయ రాజకీయం రావాల్సి ఉంది. ఈనాడు యువత కీలకంగా ఆ బాధ్యతలు తీసుకోవాలి. నగరంలో ఇక కేజ్రీవాల్కు బెయిల్ వచ్చింది. ఇక ఆయన ఇప్పుడు బయటకు వచ్చినా కానీ అధికారికంగా కార్యక్రమాల్లో కానీ సంతకాలు చేసుడు కానీ ఉన్నటువంటి ఆ లిక్కర్ స్కామ్ కేసుల గురించి బయట ప్రస్తావన చేయకుండా ఏమైనా కామెంట్ చేయకుండా ఉండాలి, లేకపోతే తీసుకొని మళ్ళీ దాంట్లోనే జైల్లో నూకుతారు కేజ్రీవాల్ అని. జర జాగ్రత్తగా ఉండు. ఇక మన బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్ కవితక్క కూడా ఎర్రవల్లి ఫామ్ హౌస్ లో నాయనతోని రెస్ట్ తీసుకుంటుంది. ఆడ ఉన్నటువంటి ప్రకృతిని ఎంజాయ్ చేసుకుంటా ఉన్నటువంటి ఆ మైండ్ ఆ డైనమాలకి జైల్లో ఉంచేసి వచ్చింది కదా, జర ఆ పుస్తకాలు చదువుకుంటా, నాయన పుస్తకాలు చదివింది కదా వేల పుస్తకాలు, ఆ పుస్తకాలు చదువుకుంటా జర రెస్ట్ తీసుకుంటుంది. తెలుగు ప్రజలకు ప్రధాని చవితి కానుక, పదహారున రెండు కొత్త వందే భారత్ రైళ్లకు జెండా, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడి. తెలుగు ప్రజలకు ప్రధాని మోడీ మంత్రి నరేంద్ర మోడీ వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కానుక అందించారు. ఈ నెల పదహారున ప్రధాని మోదీ తెలుగు రాష్ట్రాల్లో రెండు కొత్త వందే భారత్ రైళ్లను ప్రారంభించనున్నారు. సో ఖచ్చితంగా ప్రజలు దాన్ని యూజ్ చేసుకోవాలి. ఈనాడు ఆ రోడ్వేస్ మార్గంలో కాకుండా ఈనాడు ప్రజలు రైల్వేస్ పైన, రైల్వేస్ జర్నీస్ పైన చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంటారు. సో ఉన్నటువంటి సేఫ్ అండ్ సేఫెస్ట్ జర్నీగా భావిస్తుంటారు కాబట్టి సో ఖచ్చితంగా ప్రజలు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. చిత్తూరు జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం, బస్సు రెండు లారీలు ఢీకొన్న ఘటనలో ఎనిమిది మంది మృతి, తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన సీఎం చంద్రబాబు. ఖచ్చితంగా ఈనాడు సెన్సార్స్ కూడా వస్తున్నాయి. డ్రైవర్స్ ఎవరైతే నిద్రపోయే టైంలో ఆ సెన్సార్స్ బెల్స్ మోగడం జరుగుతుంది. సో ఈనాడు నిద్ర మత్తులోనే యాక్సిడెంట్లు చాలా జరుగుతున్నాయని చెప్పేసి నిపుణులు కూడా చెప్పడం జరుగుతుంది. సో నైట్ జర్నీస్ చేయడం కానీ, లారీ డ్రైవర్స్ హెవీ వెహికల్స్ నడపడం కానీ, టైర్డ్ అయి ఉండటం ద్వారా వాళ్ళ లారీలతో పాటు యాక్సిడెంట్లు చేసే క్ర ఉన్నటువంటి నిద్రమత్తులో యాక్సిడెంట్లు జరుగుతాయి. ఉన్నటువంటి అవతల వాళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయేటటువంటి ఛాన్సెస్ చాలా జరుగుతున్నాయి రోడ్ల మీద. కాబట్టి ఈనాడు ఖచ్చితంగా ఆ టెక్నికల్ తోని తయారు చేసినటువంటి మెషిన్స్ కూడా లారీ డ్రైవర్స్ వాడాలి. ఈనాడు యాక్సిడెంట్లు కాకుండా చాలా మట్టుకు అవాయిడ్ చేసే విధంగా ఉంది. ఇప్పటికైతే అది కొనసాగుతోంది.
స్కూళ్లకు వరుస సెలవులు. telangana విద్యార్థులకు విద్యాశాఖ గుడ్ న్యూస్ చెప్పింది. శనివారం నుంచి ఆ స్కూళ్లకు వరుసగా సెలవులు ప్రకటించింది. కొన్ని రాష్ట్రాల్లో నాలుగు రోజుల సెలవు ఉంటే మరికొన్ని రాష్ట్రాల్లో ఐదు రోజులు ఉన్నాయి. ఇక మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం విద్యార్థులకు వరుసగా మూడు రోజులు సెలవులు వస్తున్నాయి. సెప్టెంబర్ నెల పద్నాలుగో తేదీన రెండో శనివారం కావడంతో, అదేవిధంగా స్కూళ్లకు సెలవు కావడంతో ఇక పదిహేనవ తేదీన ఆదివారం. సో ఈ విధంగా మరి సెలవులు కూడా రావడం జరిగింది. ఇక ఉచిత బస్సులు అయితే పుణ్యానికి ఉన్నాయి. ఈ ఆడోళ్ళు అయితే ముందుగానే తయారై ఉంటారు అమ్మగారింటికి మందికి. ఇక నాలుగు రోజులు బస్సులంతా అంగరంగ వైభవంగా కలకల్లా ఆడుతుంటే మొగోళ్ళను కూడా పక్కకు జరిపి సీట్లకే లేపి ఆడోళ్ళే కూర్చుంటారు. మొగోళ్ళకి సీట్లు లేకుండా అయిపోయింది ఉచిత బస్సు ప్రయాణాలు వస్తుంది. నగరంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణపై దృష్టి. ట్రాఫిక్ వాలంటీర్లుగా ట్రాన్స్జెండర్లు, అధికారులకు సీఎం రేవంత్ సూచన. సిటీలో రోజు రోజుకు ట్రాఫిక్ రద్దీ పెరుగుతున్న క్రమంలో క్రమబద్ధీకరణకు చర్యలు తీసుకుంటున్నాం. ఫలితం ఇవ్వడం లేదు. ఉదయం సాయంత్రం సమయాల్లో కాలనీలోనూ ట్రాఫిక్ జామ్ అవుతుంది. వాహనాల సంఖ్య కూడా భారీగా పెరుగుతుంది. ఈ క్రమంలోనే వాహనదారులకు ట్రాఫిక్ కష్టాలు తగ్గించేందుకు, వాహనాలు సాఫీగా సాగేందుకు telangana Congress ప్రభుత్వం సరికొత్త ఆలోచన చేస్తుంది. హైదరాబాద్ సిటీలో ఫుట్పాత్ల అభివృద్ధి, క్లీనింగ్, పరిశుభ్రత, ట్రాఫిక్ అంశాలపై ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొన్ని సూచనలు కూడా చేస్తూ ట్రాన్స్జెండర్లని ముందుకు తీసుకొచ్చే విధంగా ఈనాడు మంచి ఆలోచన చేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు అధికారులతో సహా కూర్చొని. సో ఎక్కడైతే మెయిన్ రోడ్స్ పైన కాకుండా ఉన్నటువంటి కాలనీస్ లో చిన్న చిన్న రోడ్లలో కూడా ట్రాఫిక్ జామ్లు జరగడం కానీ, ఉన్నటువంటి దాన్ని అవాయిడ్ చేయడానికి ఎంత కష్టపడ్డా కానీ ఈనాడు ఇబ్బందికరంగా మారుతుంది. సో అన్ని సాఫీగా ఉండాలంటే ఈనాడు ట్రాన్స్జెండర్లకు కూడా ఒక ఉద్యోగ అవకాశాలు ఇస్తూ ఉన్నటువంటి వాళ్ళని వాలంటీర్లుగా వర్క్ చేసే విధంగా కొనసాగించడం జరుగుతుంది. ఖచ్చితంగా ట్రాన్స్జెండర్లు కూడా ఒక లోపంతోనే ఉంటుంటారు కానీ వాళ్ళకు కూడా సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు రావాలి. ఉన్నటువంటి సమాజంలో వాళ్ళు ఎక్కడైతే కొంతమంది ట్రాన్స్జెండర్లు షాపింగ్ మాల్స్ ఓపెనింగ్ కానీ, థియేటర్స్ ఓపెనింగ్స్, ఇల్లులు ఓపెనింగ్, గృహప్రవేశాలు, పెళ్లిళ్ళు, పేరెంటాలకు వచ్చి డబ్బులు అడుక్కుంటారు. కానీ ఈనాడు కొంతమంది ట్రాన్స్జెండర్లు చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో సొసైటీలో వాళ్ళకు కూడా మంచి ఉద్యోగ అవకాశాలు గవర్నమెంట్ కల్పించాలి. ఈనాడు ట్రాఫిక్ ఆంక్షలను కంట్రోల్లో పెట్టడానికి ఈనాడు ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా రావడం చాలా సంతోషంగా ఉంది. కాబట్టి సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈనాడు ఆ దినపత్రికలోని main page edition, A V news నేటితరం దినపత్రికలోని main page news edition. నమస్తే.